Hi friends, good morning. నేను మీ భాస్కర్. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి మొక్కను చూపిస్తున్నాను. చూడండి, దీని పేరు ఇంగ్లీష్లో టచ్ మీ నాట్ ప్లాంట్, తెలుగులో వచ్చేసి ముట్టుకుంటే ముడుచుకుంటుంది అంటారు. యాక్చువల్గా చూడండి ఒకసారి, ఇలా ముట్టుకోగానే చూడండి, ఆకులు దగ్గరికి ఇలా ముడుచుకుంటూ ఉంటాయి. చూడండి ఎంత బాగుంది. వావ్, చూసారా? ఇలా కొద్దిసేపటికి మళ్ళీ దానంతకదే ఇట్లా ఓపెన్ అవుతుంది, తెరుచుకుంటుంది. సో ఇది ఆయుర్వేది ఆయుర్వేదంలో చాలా అరుదుగా ఉపయోగించేటువంటి మొక్క, చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క ఇది. సో ఇట్లాంటి మొక్కలని మనం పరిరక్షించుకోవాలి అంటే మన ఇళ్ళల్లో ఇట్లా పెరట్లో కొంచెం ప్లేస్ ఉన్న దగ్గర వీటిని పెంచుకోవచ్చు. దీనివల్ల మంచి ఉపయోగాలు ఉంటాయి, వాటిని మనం ఉపయోగించుకోవాలి. సో మన యొక్క పురాతనమైనటువంటి ఈ యొక్క ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలను మనం కాపాడుకోవాలి. మన ప్రకృతి చాలా అద్భుతమైనటువంటిది. ఇటువంటి ఎన్నో మూలికలను మనకు ప్రసాదించింది, వాటిని మనం కాపాడుకోవాలి. Thank you.